Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. NavaCHAITANYA Competition చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే అందిస్తుంది. దాంతో పాటుగా క్విక్ రివిజన్ కోసం యూట్యూబ్లో వీడియో క్లాసెస్ కూడా అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనము 7వ తరగతి రెండవ పాఠమైనటువంటి అడవులు అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం డిస్కస్ చేద్దాం. దీనికంటే ముందు ఎగ్జామ్ సిరీసెస్ గురించి మరింత సమాచారం మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ ద్వారా కానీ లేదంటే ఫోన్ కాల్ ద్వారా కానీ కనెక్ట్ అయ్యి మరింత సమాచారాన్ని మీరు అక్కడ తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మరి అడవులు అంటున్నాం. అడవులలో శీతోష్ణ స్థితి ప్రాంతాలు అనేవి ఎలా ఉన్నాయంటే ప్రపంచంలో వివిధ శీతోష్ణ స్థితి ప్రాంతాలు ఉన్నాయి. ఎందుకంటే మన భూమి అంతా ఒకే విధంగా లేదు కదా, అంటే ఒక్కొక్క భూభాగంలో ఒక్కొక్క రకమైనటువంటి శీతోష్ణ స్థితి అనేది మనకు కనిపిస్తుంది. అది దేని ఆధారంగా మరి దాన్ని వర్గీకరించడం జరిగిందంటే ఉష్ణోగ్రత మరియు అవపాతం ఆధారంగా మనకు శీతోష్ణ స్థితి మండలాలను వర్గీకరించడం జరిగింది. మరి భౌగోళ శాస్త్రవేత్తల ప్రకారం ఎన్ని శీతోష్ణ స్థితి మండలాలు ఉన్నాయంటే 7 శీతోష్ణ స్థితి మండలాలు అనేవి ఉన్నాయి. మరి 7 శీతోష్ణ స్థితి మండలాల్లో ఒక్కొక్క దాని గురించి మనము డీటెయిల్డ్గా తెలుసుకుందాం. చూడండి, భూమధ్య రేఖ అంటున్నాం. భూమధ్య రేఖ దగ్గర ఉన్నటువంటి ఈ శీతోష్ణ స్థితి ప్రాంతాన్ని ఏమని పిలుస్తామంటే ఉష్ణమండల శీతోష్ణ స్థితి అంటాం. ఓకేనా? మరి ఈ ఉష్ణమండల శీతోష్ణ స్థితి అనేది ఏ అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది అంటే 5 డిగ్రీల నుంచి 10 డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. మరి ఈ ప్రాంతంలో సగటు వర్షపాతం ఎంత అంటే 150 సెంటీమీటర్లు. ఓకేనా? అదేవిధంగా ఈ ప్రాంతంలో వృక్షాల పెరుగుదలకు అనుకూల పరిస్థితులు అనేవి విస్తారంగా ఉన్నాయి. ఎందుకంటే అత్యధిక వర్షపాతము ప్లస్ అత్యధిక ఉష్ణోగ్రత రెండు మనకు అక్కడ కనిపిస్తుంది కాబట్టి ఎక్కువ దట్టమైన అరణ్యాలు ఉండడానికి మనకు అక్కడ ఎక్కువ అవకాశం ఉందన్నమాట. కాబట్టి దట్టమైన అడవులతో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఏమని పిలుస్తామంటే సెల్వాలు అని పిలవడం జరుగుతుంది. ఓకేనా? ఏమని పిలుస్తాం? దట్టమైన అడవులతో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని సెల్వాలు అని పిలవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతాలలో మరి అత్యధిక ఉష్ణోగ్రత, అత్యధిక వర్షపాతం ఉంది అంటే ఆటోమేటిక్గా మనకి ఏంటి, ఆవాసానికి అంత అనుకూలంగా ఉండదు మనుషులకి. కాబట్టి అక్కడ చాలా తక్కువ జనాభా, అది కూడా గిరిజన తెగలు, ఏమంటారు, అడవిని ఆనుకొని ఉన్నటువంటి తెగలు ఉంటాయి కదా, అట్లాంటివి మాత్రమే అక్కడ జీవిస్తాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనకి అల్ప జనాభా అనేది మనకి ఇక్కడ నమోదైంది. అదేవిధంగా మరి ఇక్కడ చూడండి, అమెజాన్లోని రెడ్ ఇండియన్లు, కాంగో పరివాహకంలోని పిగ్మీలు వంటి ఆటవిక సమూహాలు ఈ ప్రాంతాలలో నివసిస్తున్నారు. అదేవిధంగా వీళ్ళ యొక్క జీవన శైలి ఎలా ఉంటుంది అంటే వేట మరియు పోడు వ్యవసాయం ద్వారా వీళ్ళు వాళ్ళ ఆహారాన్ని సేకరించడము, తర్వాత అక్కడ వాళ్ళ నివాసం ఉండడం అనేది జరుగుతుంది అన్నమాట. ఎగ్జాంపుల్ ఏంటి అంటే అంగోలా. అంగోలాలో మనము ఈ ఉష్ణమండల శీతోష్ణ స్థితిని బాగా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సవాన్నాలు అని చెప్తున్నాం. సవాన్నాలు ఇవి ఎక్కడ ఉంటాయంటే భూమధ్య రేఖకు ఇరువైపులా 10 డిగ్రీల నుంచి 20 డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య ఇది విస్తరించి ఉంది. ఓకేనా? మరి ఇక్కడ కూడా సేమ్ అలాగే సహజ వృక్షజాలం ఇక్కడ భూమధ్య రేఖకు సమీపంగా ఉన్న చోట ఏముంటాయంట? దట్టమైన అడవులు అనేవి ఉంటాయి. అదే ఉన్నత అక్షాంశాల వైపుగా వెళ్ళే కొద్దీ ఏముంటాయంట? ఎత్తైన గడ్డి భూములు. మరి ఎత్తైన గడ్డి భూములు అంటే ఎంత పొడవు ఉంటాయంట? ఆల్మోస్ట్ 1 మీటర్ నుంచి 6 మీటర్ల పొడవు అయినటువంటి గడ్డి భూములు అనేవి మనము ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఈ భూమధ్య రేఖకు దగ్గరగా అయితే దట్టమైన అడవులు, అదే కొంచెం వెలుపల అయితే మనకి ఏం కనిపిస్తాయి? ఎత్తైన గడ్డి భూములు. ఓకేనా? 1 to 6 meters. మరి వీళ్ళ యొక్క జీవనోపాధి ఏంటి అంటే మరి ఎత్తైన గడ్డి భూములు ఉన్నాయంటే ఆటోమేటిక్గా వాళ్ళకి గడ్డి అనేది సమృద్ధిగా ఉంటుంది. గడ్డి అనేది సమృద్ధిగా ఉంటే ఆటోమేటిక్గా ఏంది, పశువులకు ఏం ప్రాబ్లం ఉండదు. కాబట్టి పశు పోషణ అనేది ఇక్కడి ప్రజల యొక్క ప్రధాన జీవనోపాధి. ఓకేనా? మరి ఎగ్జాంపుల్ సవాన్నాలు అనేటువంటి శీతోష్ణ స్థితి అనేది ఎక్కడ కనిపిస్తుంది మనకి అంటే కెన్యా దేశంలో మనము ఈ సవాన్నాలకు సంబంధించినటువంటి శీతోష్ణ స్థితిని మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం, ఎడారి ప్రాంతాలు అంటున్నాడు. ఎడారి ప్రాంతాలు అనేవి ఎక్కడున్నాయంటే బాగా అబ్జర్వ్ చేయండి, ఖండాలకు పశ్చిమ వైపున. ఓకేనా? అన్ని ఖండాలు ఉన్నాయి కదా మనకి, ఒక్కొక్క ఖండానికి పశ్చిమం వైపున ఇవి మనకి ఉండడం జరిగింది. ఓకేనా? మన రాజస్థాన్ చూడండి, మన రాజస్థాన్ ఎటు సైడ్ ఉంటుంది? పశ్చిమం, అంటే జస్ట్ తూర్పు పడమర అబ్జర్వ్ చేసినప్పుడు పశ్చిమం వైపు ఉంటుంది కదా. అలాగనే దాదాపు ఆల్మోస్ట్ చాలా ఎడారులు కూడా ఖండాలకు పశ్చిమ వైపున ఇవి విస్తరించి ఉండడం జరిగింది. మరి ఏ అక్షాంశాల మధ్య అంటే 15 డిగ్రీల నుంచి 30 డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య ఈ ప్రాంతాలు అనేవి విస్తరించి ఉన్నాయన్నమాట. మరి ప్రపంచంలో అతిపెద్ద ఎడారి ఏది అన్నప్పుడు ఏం చెప్పాలి? సహారా. సహారా ఎడారి అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారి అనమాట. ఇది ఎక్కడ ఉంది అంటే మనకి ఆఫ్రికాలో ఈ సహారా ఎడారి అనేది ఉంది. మరి భారతదేశంలో ఉన్నటువంటి ఎడారి ఏది? థార్ ఎడారి. మరి థార్ ఎడారి అన్నప్పుడు మనకు థార్ ఎడారి ఎక్కడుంది? రాజస్థాన్లో ఉంది. ఓకేనా? సో ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎడారి ప్రాంతాలలో ఉన్నటువంటి వృక్షాలు, వాళ్ళ వృక్షాలు ఎట్లా ఉంటాయంటే ఆ ప్రాంతంలో దట్టమైన బెరడుతో, చిన్న ఆకులతో, లేదంటే ఆకులు లేకుండా ముళ్ళ పొదలుగా ఉంటాయి. మరి మనం క్యాక్టస్ ప్లాంట్ చూసినాం అనుకోండి, బ్రహ్మజముడు, నాగజముడు అట్లాంటి ప్లాంట్స్ చూసినప్పుడు దానిలో ఏముంటుంది? దట్టమైన బెరడు ఉంటుంది, దానిపైన చిన్న ముళ్ళ లాంటి నిర్మాణాలు ఉంటాయి. అవి ముళ్ళు కాదు, ఆకులు రూపాంతరం చెంది ముళ్ళుగా మారిపోయి ఉంటాయి అన్నమాట. ఎందుకు ముళ్ళలాగా మారిపోయి ఉంటాయి? మరి వాటర్ ఫెసిలిటీ ఉండదు కాబట్టి పత్రాలు ఉంటే ఏం చేస్తాయి? ఖచ్చితంగా బాష్పోత్సేకం ప్రక్రియ చేస్తాయి. మరి దానివల్ల వాటర్ లాస్ అనేది ఉంటుంది. అదే పత్రాలు లేకుండా ఉంటే ఏమైపోతుంది? వాటర్ లాస్ జరగదు. సో అందుకోసమని ఆకులు అనేవి ఏ విధంగా మారిపోయి ఉంటాయంటే ముళ్ళలాగా, లేదంటే చిన్న చిన్న ఆకులుగా మారిపోయి ఉంటాయి అన్నమాట. పెద్ద ఆకులు ఉంటే కూడా ఏమవుతుంది? బాష్పోత్సేకం ఎక్కువగా జరుగుతుంది. అలా కాకుండా చిన్న చిన్న ఆకులు ఉన్నాయనుకోండి, బాష్పోత్సేకం ప్రాసెస్ తక్కువగా జరుగుతుంది. సో అందుకు ఎడారి ప్రాంతాలలో ఈ రకమైనటువంటి మొక్కల్ని మనము అబ్జర్వ్ చేస్తామన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఇంకా ఏంటేంటివి మనకి అంటే ప్రజలు గొర్రెలు, మేకలు, ఒంటెలు మరియు గుర్రాలను పోషించి వాటి నుండి పాలు, మాంసం, ఉన్నిని పొందుతారు. అంటే వీళ్ళు పశు పోషణ కూడా వీళ్ళు మనం అబ్జర్వ్ చేయొచ్చు అన్నమాట ఇక్కడ. ఓకేనా? మరి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకి ఇరాన్, ఆల్మోస్ట్ సౌదీ అరేబియన్ ఈ కంట్రీస్ అన్నీ కూడా ఏంటివి మనకి ఎడారి ప్రాంతాలే అనమాట. ఓకేనా? మరి ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి నెక్స్ట్ చూద్దాం, మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంతాలు అంటున్నాం. మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంతాలు ఎక్కడున్నాయంటే చూడండి, అంటార్కిటికా మినహా మిగిలిన అన్ని ఖండాలలో పశ్చిమ తీరాలలో ఈ విధమైన శీతోష్ణ స్థితి విస్తరించి ఉంది. ఎక్కడ? పశ్చిమ తీరాలలో. ఓకేనా? నెక్స్ట్ అంటే మధ్యధరా శీతోష్ణ స్థితి అంటే ఏంటి? వేసవిలో పొడి వాతావరణము, శీతాకాలంలో ఒక మాదిరి నుండి అధిక వర్షపాతము అనేది ఇక్కడ ప్రధాన లక్షణం అన్నమాట. ఓకేనా? మరి ఇక్కడ ఉన్నటువంటి వృక్ష జాతులు ఎలా ఉంటాయి అంటే మనకి ఎగ్జాంపుల్స్ ఏమి ఇచ్చినంటే ఆలివ్, కార్క్ వంటి వృక్షాలతో ఇక్కడి వృక్షజాలము విశాల సతత హరిత అరణ్యాలుగా ఉంటాయి. ఎలా ఉంటాయి? విశాల పత్ర సతత హరిత అరణ్యాలు అంటే పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి అన్నమాట ఇక్కడ మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంతాల్లో. కాబట్టి అందుకే విశాల పత్ర సతత హరిత అరణ్యాలు అంటున్నాడు. తర్వాత ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే విశాల క్షేత్రాలలో వాణిజ్య వ్యవసాయము మరియు పశుపోషణ. వీళ్ళు కూడా వ్యవసాయము పశుపోషణనే చేస్తారు. అయితే ఆధునిక యంత్రాలు, అధునాతన యంత్రాల ద్వారా చేపడతారు. అంటే ఎంతో టెక్నాలజీని ఉపయోగించి వీళ్ళు వ్యవసాయాన్ని, పశుపోషణను చేస్తారు. అందుకే వీళ్ళు ఎక్కువ లాభాలని చూస్తారు, ఎక్కువ ఏమంటారు ప్రోడక్ట్ అనేది వీళ్ళు ఉత్పత్తి చేయగలరు అన్నమాట. కాబట్టి మధ్యస్థ శీతోష్ణ స్థితిలో ఉండేటువంటి అంశం ఏంటి అంటే వాణిజ్య వ్యవసాయము మరియు పశుపోషణ అనేది అధునాతన యంత్రాలను ఉపయోగించి వీళ్ళు చేపడతారు. ఓకే, మరి బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి ఏంటంటే ఫ్రాన్స్ దేశం అనేది మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంతంలో ఉందన్నమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి స్టెప్పీలు అంటున్నాడు. స్టెప్పీలు వచ్చేసి ఏంటి అంటే శీతోష్ణ స్థితి విశాల ఖండాంతర్గత మైదానాలలో ఇవి విస్తరించి ఉన్నాయి. మరి ఈ స్టెప్పీలలో ఉష్ణోగ్రత వర్షపాతం ఎలా ఉంటుంది అంటే అధిక ఉష్ణోగ్రత, తర్వాత చలి కలిగిన ఈ అర్ధ శుష్క ప్రాంతాలలో వర్షపాతం అనేది చాలా తక్కువ. అంటే మరీ ఎడారులాగా ఉండవు, బట్ ఎడారులతో పోల్చుకుంటే ఏమంటారు వర్షపాతం అనేది కొంచెం అంతో ఇంతో ఇక్కడ అబ్జర్వ్ చేస్తామన్నమాట. కాబట్టి అధిక ఉష్ణోగ్రత, వర్షపాతం తక్కువ. కావున ఇక్కడి వృక్షజాలం అనేది ఎలా ఉంటుంది అంటే గడ్డి భూములు, చిన్న పొదలుగా ఉంటాయి. మరి ఇక్కడ ఈ వీళ్ళ యొక్క జీవనోపాధి మెయిన్గా ఏంటి అంటే విస్తృతమైనటువంటి వ్యవసాయం అనేది ఇక్కడ అమలులో ఉంది. మరి స్టెప్పీలకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఉక్రెయిన్ దేశం. ఈ ఉక్రెయిన్ దేశం అనేది ఈ స్టెప్పీల ప్రాంతంలో మరి విస్తరించి ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి టైగా ప్రాంతం. మరి టైగా ప్రాంతం అనేది ఎక్కడ విస్తరించి ఉంది అంటే ఉత్తరార్ధ గోళంలో 55 డిగ్రీల నుంచి 70 డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య ఇది విస్తరించి ఉంది. ఓకేనా. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటి అంటే టైగా ప్రాంతానికి సంబంధించి ప్రపంచంలోనే అధిక వాతావరణ వ్యత్యాసాలు కలిగి ఉన్న ప్రాంతాలలో ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సతత హరిత అరణ్యాలు కలిగినటువంటి ప్రాంతం. ఓకేనా. టైగా ప్రాంతం అనేది ఏంటంటే అతిపెద్ద సతత హరిత అరణ్యాలు కలిగినటువంటి ప్రాంతాలు. మరి ఇక్కడ జీవన విధానం ఏంటి అంటే ఫర్ వాణిజ్యం అనేది ఎంతో ముఖ్యమైనది. ఓకేనా. ఫర్ వాణిజ్యం అంటే ఉన్ని అంటాం కదా, ఈ ఉన్ని కానీ జంతువుల యొక్క వెంట్రుకలతో చాలా రకరకాల మనం బెడ్షీట్స్ కానీ చాలా ఐటమ్స్ అనేది ఇప్పుడు తయారు చేస్తున్నారు. ఆ ఫర్ వాణిజ్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది అనమాట వీళ్ళకు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి ఏ దేశం ఇచ్చినారంటే ఉత్తర కెనడా. ఓకేనా. ఉత్తర కెనడా దేని కిందకి వస్తుంది? టైగా ప్రాంతం కిందికి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి టండ్రా ప్రాంతం, టండ్రా శీతోష్ణ స్థితి. మరి ఇది ఎక్కడ మనం అబ్జర్వ్ చేస్తాము? టండ్రా ప్రాంతం అంటే మనకు ఆల్రెడీ తెలుసు, ఇది చలి మొత్తం మంచుతో కప్పబడినటువంటి ప్రాంతాలు అని. మరి ఎక్కడ అంటే అంటార్కిటికా ధ్రువ ప్రాంతాల మధ్య విస్తరించినటువంటి ఈ ప్రాంతంలో చలి చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మొక్కలు ఏవి కూడా పెరగవు అన్నమాట అక్కడ. కాబట్టి చెట్లు పెరగడానికి ఇవి అననుకూలంగా ఉంటాయి. మరి చెట్లు పెరగడం లేదు అంటే ఆటోమేటిక్గా అక్కడ నివసించే ప్రజలు వేటి మీద ఆధారపడతారు? జంతువుల పైన ఆధారపడతారు. కాబట్టి ఇక్కడి ప్రజలు తమ ఆహారం కోసం వేటిపైన ఆధారపడతారంటే జంతువులపై ఆధారపడడం జరుగుతుంది. మరి మనకి ఎగ్జాంపుల్ ఇచ్చినటువంటి దేశం ఏది అంటే ఇక్కడ ఉత్తర రష్యా అనేది ఇవ్వడం జరిగింది. టండ్రా శీతోష్ణ స్థితి ప్రాంతం కలిగినటువంటి దేశం ఏది అంటే మనకి ఇక్కడ ఉత్తర రష్యా అని చెప్పేసి ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పినాడు, ఒక ప్రదేశం యొక్క ఉష్ణోగ్రత, వర్షపాతం, నేలలు అనేవి ఆ ప్రాంతం యొక్క వృక్షజాలాలను నిర్ధారిస్తాయి. అంతే కదా. మరి భూమధ్య రేఖ దగ్గర చూసుకుంటే మనకు మంచి దట్టమైన అడవులు అనేవి కనిపిస్తాయి. అదే టండ్రాలో చూస్తే అసలు మొక్కలే కనపడవు. అంటే ఏంటి, ఉష్ణోగ్రత, వర్షపాతాన్ని బట్టి మనకి అక్కడ ఉన్నటువంటి వృక్షజాలం అనేది నిర్ధారించబడుతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి అడవులకు సంబంధించినటువంటి భావనల గురించి ఇవ్వడం జరిగింది. అడవులు అనేటువంటి టాపిక్ మనకి ఇక్కడ డిస్కస్ చేద్దాం. మరి విశాల ప్రాంతంలో సహజ పరిస్థితులలో చెట్లు పొదలతో కూడిన నిర్దిష్ట ప్రాంతాన్ని ఏమని పిలుస్తాము అంటే అడవి అంటాం. అంటే అడవి అనేది మ్యాన్ మేడ్ కాదు. ఒక ఎవరో పోయి నాటితే అవి మొలకెత్తి అవి పెద్ద పెద్ద చెట్లు తర్వాత గుంపులుగా ఎదిగినటువంటి ప్రాంతం కాదు అది. అది ఆటోమేటిక్గా ప్రకృతి సహజంగా ఏర్పడినటువంటి ప్రాంతాలు అనమాట. సహజ పరిస్థితులలో చెట్లు పొదలతో కూడినటువంటి ఆ నిర్దిష్ట ప్రాంతాన్ని మనం ఏమని పిలుస్తామంటే అడవి అని పిలవడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ చూద్దాం. చూడండి, ఒక ప్రాంతంలోని వర్షపాతము, నేలలు, నీటి ప్రవాహ నియంత్రణ, పారిశ్రామిక ప్రాంతాలలో కాలుష్య నివారణ, పర్యావరణ సమతుల్యత మొదలైన వాటిని అడవులు అనేవి ప్రభావితం చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఆదిమ జాతుల మనుగడకు అడవులు అనేవి ప్రధాన స్థావరాలు కదా. మరి మన ఆది మానవులు అప్పట్లో ఎక్కడ నివసించినారు? అడవులు, గుహల్లోనే కదా ఎక్కువ నివసించింది. అడవుల్లో ఎందుకు ఎక్కువ నివసించినారు? వాళ్ళకి అక్కడ మొక్కల నుంచి ఆహారము, జంతువుల నుంచి ఆహారం వాళ్ళు అక్కడ లబ్ధి పొందుతున్నారు కాబట్టి వాళ్ళు ఆ ప్రాంతాలలో నివసించడం అనేది జరిగిందనమాట. అదేవిధంగా కలప, ఇతర విలువైన అటవీ ఉత్పత్తులు అనేవి మనకు అడవుల నుంచి లభిస్తాయి. అదేవిధంగా నెక్స్ట్ చూస్తే అడవులు వన్యప్రాణులకు సహజ నివాసాలు మరియు మానవులకు జీవనోపాధులకు నిలయాలు. కరెక్టే కదా. మరి వన్యప్రాణులకేమో అవి సహజ ఆవాసాలు, అదే మనకైతే మన జీవనోపాధికి నిలయాలు. మన జీవనోపాధికి అంటే మనం మొక్కల నుంచి సేకరించే వాళ్ళం అప్పట్లో, కాబట్టి అవి మన జీవనోపాధికి నిలయాలుగా ఉన్నాయి. మరి ఏమేమి లభించేవి అడవుల నుంచి అంటే ముడి పదార్థాలైనటువంటి కలప, వెదురు, బీడి ఆకులు, తేనె, లక్క, తర్వాత మూలికలు, రంగులు వంటి ఉత్పత్తులను మనము అడవుల నుండి పొందడం జరుగుతుంది. అదేవిధంగా అడవులలో నివసించే ప్రజలు మేకలు, గొర్రెలు వంటి పశువుల మేత కొరకు అడవులను ఉపయోగించుకుంటున్నారు. మరి అక్కడే నివసించేటువంటి ప్రజలు వారి పశుపోషణకు అక్కడ ఉన్నటువంటి అడవుల్లో ఉన్నటువంటి గడ్డిని, అడవుల్లో ఉన్నటువంటి వృక్షాలను, మొక్కలను ఉపయోగించుకోవడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా మనకి ఇక్కడ చూస్తే.
కొంతమంది ప్రజలు ఇక్కడ పోడు వ్యవసాయం కూడా చేస్తున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్. అడవులలో చిన్న చిన్న ఆవాస ప్రాంతాలలో ఆటవిక జాతులు అనేవి నివసిస్తున్నాయి. అడవులలోని కొన్ని ప్రాంతాలు ఆధ్యాత్మిక ప్రాంతాలుగా కూడా ప్రసిద్ధి చెందాయి. సో అడవుల్లో పోడు వ్యవసాయం అనేది కూడా స్టార్ట్ అయింది. ఆది మానవుడు ఏం చేసినాడు? ఎప్పుడైతే డెవలప్మెంట్ స్టార్ట్ అయిందో మనకి అక్కడ నుంచి అతను తనకు కావాల్సినటువంటి ఆహారాన్ని తానే పండించుకోవడం స్టార్ట్ చేసినాడు. కొంతకాలం పండించుకున్న తర్వాత అక్కడ భూసారం తగ్గిపోతే మళ్ళీ వేరొక ప్రాంతానికి పోయి మళ్ళీ అక్కడ వ్యవసాయం స్టార్ట్ చేయడం జరిగింది. అలా పోడు వ్యవసాయం అనేది మనకు స్టార్ట్ అయింది. అదేవిధంగా కొన్ని అడవులు వచ్చేసి ఆధ్యాత్మిక ప్రాంతాలుగా ప్రసిద్ధి చెందాయి అంటున్నాం. అంటే కొన్ని ఇప్పుడు మనకు శేషాచలం అడవులు ఉన్నాయి, మనకు తిరుపతి ఉంది, అది కూడా ఏంటి ఒక ఆధ్యాత్మిక ప్రాంతంగా ప్రసిద్ధి చెందింది అలా అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి అడవులు రకాలు. ఓకే, అడవులు రకాలు చూడండి. శీతోష్ణ స్థితి, వర్షపాతం, నేల రకం అనే అంశాల ఆధారంగా అడవులను ఎన్ని రకాలుగా విభజించవచ్చు అంటున్నాడు? 5 రకాలుగా అడవులను విభజించవచ్చు. మరి ఆ అడవులు ఏవేవి అంటే సతత హరిత అరణ్యాలు, ఆకురాల్చు అడవులు, ముళ్ళ పొదలు, మడ అడవులు, పర్వత ప్రాంత అడవులు. ఓకేనా. ఈ చాప్టర్ అంటే ఏమంటారు, ఆంధ్రప్రదేశ్లోని భూస్వరూపాలు కానీ ఈ చాప్టర్ కానీ ఇవి ఏం చేయాలంటే నంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. ఒక్కసారి నేర్చుకుంటే గుర్తుంటుంది అనేటువంటి అంశాలు కాదు. ఎందుకంటే ప్రతి పాయింట్ కూడా మనకి ఎట్లుంటుందంటే మైండ్లో గుర్తుపెట్టుకునేటువంటి పాయింట్సే ఉంటాయి, లాజికల్ పాయింట్స్ చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి వీటిని ఏం చేయండి అంటే నంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. రివిజన్ చేసినామంటే ఆటోమేటిక్గా మనకు మైండ్లో గుర్తుంటుంది అనమాట. ఓకేనా. మరి సతత హరిత అరణ్యాలు అంటున్నాడు. మరి సతత హరిత అరణ్యాలు అంటే ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. సతత హరిత అరణ్యాలు అనేవి అధిక సాంవత్సరిక వర్షపాతము మరియు ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాలలో ఈ అరణ్యాలు అనేవి పెరుగుతాయి. మరి అధిక సాంవత్సరిక వర్షపాతం ఎంత ఉండాలంట? 200 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం అనేది మనకు ఉండాలి. అదేవిధంగా ఉష్ణోగ్రత ఎంత ఉండాలంట? 22 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే అధిక ఉష్ణోగ్రత ఉన్నటువంటి ప్రాంతాలలో మనకి ఈ సతత హరిత అరణ్యాలు అనేవి పెరుగుతాయి. మరి ఈ సతత హరిత అరణ్యాల్లో వృక్షాలు ఎలా ఉంటాయంటే చాలా పొడవుగా ఉండి విశాల పత్రాలను కలిగి ఉంటాయి. తర్వాత ఈ రకమైన వాతావరణ పరిస్థితుల వలన కొమ్మలు విస్తరించబడి గొడుగుల్లాగా కనిపిస్తాయి. అంటే ఒక్కొక్క చెట్టు పెద్ద పెద్దగా అంటే గొడుగుల్లాగా కనిపిస్తాయి అని చెప్తున్నాడు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ అడవులు ఏడాది పొడవునా పచ్చగా ఉండటం వలన వీటిని సతత హరిత అరణ్యాలు అంటాం. సతత హరిత అరణ్యాలు అనేవి ఏడాది పొడవునా ఎలా ఉంటాయంట?
పచ్చగా ఉంటాయి అని చెప్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ప్రాంతంలో దట్టమైన చెట్లు, మొక్కలు మరియు తీగలతో నిండి ఉంటుంది. నెక్స్ట్ చూడండి, మరి ఏ ఏ ప్రాంతాలలో మన భారతదేశంలో ఏ ఏ ప్రాంతాలలో సతత హరిత అరణ్యాలు అనేవి ఉన్నాయి అంటే హిమాలయ ప్రాంతాలు, ఈశాన్య రాష్ట్రాలు, పశ్చిమ కనుమలు, అదేవిధంగా కేరళలోను కూడా ఈ అడవులు అనేవి మనకు కనిపిస్తాయి. ఓకేనా? హిమాలయ ప్రాంతాలు, ఈశాన్య రాష్ట్రాలు, పశ్చిమ కనుమలు మరియు కేరళ. ఓకేనా? ఈ ప్రాంతాలలో మనము అడవులను గమనించవచ్చు. ఏ అడవులు? సతత హరిత అరణ్యాలు. మరి ఇక్కడ ఉన్నటువంటి వృక్ష జాతులు చూడండి. వృక్ష జాతులు ఏవేవి అంటే mahogany, ebony, rosewood, ivory wood వంటి వృక్ష జాతులు అడవిలో పెరుగుతాయి. మరి వివిధ రకాలైనటువంటి జంతువులు ఏవి కనిపిస్తాయి అంటే ఇక్కడ లయన్ టైల్డ్ మెకాక్, వివిధ రకాల సరీసృపాలు, అనేక రకాల కీటకాలు ఈ అడవులలో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆకురాల్చు అడవులు. ఓకేనా? మరి చూడండి, ఆకురాల్చు అడవులు. ఆకురాల్చు అడవులు వచ్చేసి ఇక్కడ సగటు వర్షపాతం ఎంత అంటే 70 నుంచి 200 సెంటీమీటర్ల వర్షపాతం ఉన్నటువంటి ప్రాంతాలలో మనకు ఆకురాల్చు అడవులు అనేవి విస్తరించి ఉన్నాయి. అదేవిధంగా మరి ఎందుకు ఇవి ఆకులను రాలుస్తాయి అంటే వేసవి కాలంలో బాష్పోత్సేకాన్ని తగ్గించడానికి ఈ ఆకులు అనేవి రాల్చబడతాయి అన్నమాట. మరి వేసవి కాలంలో ఆకులు ఉంటే ఏమైపోతుంది? ఆకుల ద్వారానే కదా మనకి బాష్పోత్సేకం అనేది నీరు నీటి ఆవిరిగా వాతావరణంలోకి బయటికి వెళ్ళిపోతుంది. కంటిన్యూస్గా వాతావరణంలోకి నీరు బయటికి వెళ్ళిపోతే చెట్టులో మరి నీటి కెపాసిటీ తగ్గిపోతే చెట్టు వాడిపోయేటువంటి అవకాశం ఉంది, చెట్టు చనిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకు ఏం చేస్తాయంటే ఇవి వేసవిలో తమ ఆకులను రాల్చుతాయి అన్నమాట. రాల్చేసినాక గ్రహించిన నీటిని అట్లే స్టోర్ చేసుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాడుకుంటాయి అన్నమాట. సో అది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆకురాల్చు అడవులు అనేవి మనకి ఎక్కడ ఎక్కువగా కనిపిస్తాయంటే ద్వీపకల్ప పీఠభూమిలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. మన ఏమంటారు, మన పీఠభూమి దక్కన్ పీఠభూమి ఉంది కదా, ఈ ప్రాంతంలో మనం ఎక్కువగా వీటిని అబ్జర్వ్ చేయొచ్చు. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి వృక్ష జాతులు ఏంటివి అంటే టేకు, సాల్, వెదరు, రోజ్వుడ్, చందనము మరియు వేప వంటి వృక్షాలు అనేవి ఇక్కడ కనిపిస్తాయి. అదేవిధంగా మరి జంతుజాలం ఏంటి అంటే వివిధ రకాలైనటువంటి జింకలు, కుందేళ్ళు, ఏనుగులు, పులులు, చిరుతలు, నెమళ్ళు వంటి వివిధ రకాల పక్షులు అనేవి ఇక్కడ నివసిస్తాయి. ఇది మనకు ఏంటి అంటే ఆకురాల్చు అడవుల గురించి సమాచారం. నెక్స్ట్ వచ్చేసి ముళ్ళ మరియు పొద అడవులు. ఇవి ఏంటి అంటే తక్కువ వర్షపాతం ఉంటుంది. తక్కువ వర్షపాతం ఉంది అంటే ఆటోమేటిక్గా మనం ఏం చెప్పొచ్చు, అక్కడ అధిక ఉష్ణోగ్రత ఉంది అని చెప్పొచ్చు. కాబట్టి ఈ ముళ్ళు మరియు పొద అడవులు అనేవి ఎక్కడ కనిపిస్తాయి అంటే మనకి తక్కువ వర్షపాతము మరియు అధిక ఉష్ణోగ్రత కలిగినటువంటి ప్రాంతాల్లో మనకి ఇవి కనిపిస్తాయి అన్నమాట. అంటే శుష్క వాతావరణం అంటాం దాన్నే. శుష్క వాతావరణం కారణంగా ఈ అడవులలోని చెట్లు ముళ్ళతోనూ పొదలుగాను ఉంటాయి. ఎడారి మొక్కల మాదిరిగానే ఇక్కడ మొక్కలు ఆకులు ముళ్ళగా మారి బాష్పోత్సేకాన్ని తగ్గించుకునే విధంగా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, దక్కన్ పీఠభూమి ప్రాంతంలోను భారతదేశంలోని ఎడారి ప్రాంతంలోను ఈ విధమైనటువంటి అడవులు ఉన్నాయి. ఓకేనా? ఎక్కడున్నాయంటే దక్కన్ పీఠభూమి మరియు ఎడారి ప్రాంతం. మరి ఆ ఎగ్జాంపుల్స్ ఏమేమి ఇచ్చినాడంటే మనకి ఇక్కడ అకేషియా, బ్రహ్మజముడు, నాగజముడు, బాబుల్, దీన్నే తుమ్మ చెట్టు అంటాం. నెక్స్ట్ రేగు అనేవి ఇక్కడి వృక్ష జాతులు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మడ అడవులు. ఓకేనా? మడ అడవులనే ఏమని పిలుస్తామంటే చిత్తడి అడవులు అని కూడా పిలుస్తాం అనమాట. ఇవి సముద్రపు అలలచే ప్రభావితమయ్యే నేలలు కలిగిన తీర ప్రాంతాలలో ఈ అడవులు అనేవి కనిపిస్తాయి. కాబట్టి ఇక్కడ చెట్లు సముద్రపు లవణీయత, అలల తాకిడిని తట్టుకునేలాగా ఉంటాయి. అదేవిధంగా భూమి లోపల నుండి పైకి పొడుచుకొని వచ్చినటువంటి శ్వాస వేర్లు కలిగినటువంటి చెట్లు ఇక్కడ ప్రధానమైనవి. ఓకేనా? సో వీటికి అక్కడ చిత్తడి నేలలు ఉండడం వలన వాటికి ఏమవుతుందంటే భూమి లోపల ఆక్సిజన్ ఎక్కువగా లభించదన్నమాట. దానివల్ల ఏమవుతుంది, భూమి లోపల వేర్ల పైనుంచి కొన్ని పైకి పొడుచుకొని వస్తాయన్నమాట. వాటిని మనం ఏమంటామంటే శ్వాస వేర్లు అని పిలుస్తాం. అవి ఈ ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తాయి. మరి ఎగ్జాంపుల్ ఇక్కడ ఏ ఏ రకమైనటువంటి వృక్ష జాతులు పెరుగుతాయి అంటే మడ వృక్షాలు, తెల్ల మడ, సుందరి, పొన్న, బొడ్డు పొన్న మొదలైనవి ఇక్కడ పెరుగుతాయి అన్నమాట. అదేవిధంగా తీర ప్రాంతాలలోని వెనుకకు మరలిన జలాలలోను, పశ్చిమ బంగ్లాదేశ్లోని సుందర్బన్ ప్రాంతంలోనూ ఈ అడవులు అనేవి విస్తరించి ఉన్నాయి. ఎక్కడెక్కడ తీర ప్రాంతాల్లో చూస్తాము. అదేవిధంగా వెనకకు మరలిన జలాలు కలిగినటువంటి ప్రాంతాలలోను, అదేవిధంగా పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్ ప్రాంతాలలోను కూడా మనము ఈ మడ అడవులను మనము అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి పర్వత ప్రాంత అడవులు. ఇవి ఎక్కడుంటాయంట? పర్వతాలు మరియు కొండ ప్రాంతాలలో ఈ అడవులు అనేవి మనం అబ్జర్వ్ చేయొచ్చు. మరి ఈ అడవులలో గలటువంటి శీతోష్ణ స్థితి అంటే చల్లని శీతోష్ణ స్థితి కలిగినటువంటి ప్రాంతాలు అన్నమాట. చల్లని శీతోష్ణ స్థితి కలిగినటువంటి ప్రాంతాలలో మనకి ఈ అడవులను మనం అబ్జర్వ్ చేయొచ్చు. మరి ఇక్కడ ఉన్నటువంటి వృక్షాలు ఎలా ఉన్నాయంటే ఆకులు అనేవి సన్నగా సూదంటు ఆకారంలోను త్రిభుజాకారంలోనూ ఉంటాయి. ఓకేనా? అంటే ఎందుకు అంత సన్నగా ఉండాలి ఆకులు అంటే ఏదైనా మంచు పడినా పొగ మంచు పడినా ఇట్లా జారిపోయే విధంగా ఉండాలి అని చెప్పేసి ఆ ఆకులు అలా రూపాంతరం చెంది ఉంటాయన్నమాట. మంచు వర్షపు నీరు సులువుగా జారిపోయేలా ఉంటాయి. హిమాలయ ప్రాంతాల్లో వివిధ రకాలైనటువంటి శృంగాకారపు అడవులు అనేవి ఉన్నాయి. ఇంకా ఏమేమి అక్కడ ఉన్నటువంటి అంశాలు అంటే ఉన్నటువంటి వృక్ష జాతులు, జంతుజాలం అంటే ఇక్కడ చూడండి, స్పర్, ఫర్, విల్లో, దేవదారు, సిల్వర్ ఫిష్ మొదలైన వృక్ష జాతులు. అదేవిధంగా ధ్రువపు జింక, మంచు చిరుత ఇక్కడ ప్రధాన జంతుజాలము అని చెప్పేసి మనకి చెప్పడం జరిగిందనమాట. ఓకేనా? ఇది మనకు పార్ట్ 1గా తీసుకోండి. నెక్స్ట్ పార్ట్ 2లో రిమైనింగ్ లెసన్ మొత్తం నేను డిస్కస్ చేస్తాను. ఎందుకంటే ఒకే పార్ట్ అనే లోపల చాలా లెంతీ అయిపోతుందన్నమాట. ఓకే, మరి మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.